తిరుమల శ్రీ వెంకటేశ్వర స్వామి ఆలయంలో తయారవుతున్న లడ్డూ ప్రసాదంలో జరిగిన కల్తీ వలన నాయకులలో, ప్రజల్లో నీరసన జ్వాలలు. ఈ రోజు ఇరవై ఒకటి సెప్టెంబర్ రెండు వేల ఇరవై నాలుగు కూకట్పల్లి హౌసింగ్ బోర్డ్ కాలనీలో థర్డ్ ప్లేస్లో వెలిసి ఉన్న శ్రీ పద్మావతి సమేత శ్రీ వెంకటేశ్వర స్వామి ఆలయం వెలుపల నూట పద్నాలుగో డివిజన్ టీడీపీ, జనసేన, బీజేపీ నాయకులు, కార్యకర్తలు, ఆలయ పూజారులు కలిసి రెండు వేల పంతొమ్మిది నుండి రెండు వేల ఇరవై నాలుగు వరకు ఆంధ్రప్రదేశ్లోని వైసీపీ ప్రభుత్వ సమయంలో జరిగిన హిందూ దేవాలయాలపై, హిందూ దేవతలపై, హిందూ భక్తులపై జరిగిన దాడులకు మరియు కలియుగ వైకుంఠమైన తిరుమలలో వెలిసి ఉన్న కలియుగ ప్రత్యక్ష దైవమైన శ్రీ వెంకటేశ్వర స్వామి నిత్యం నివేదించే లడ్డూ ప్రసాదంలో వాడవలసిన స్వచ్ఛమైన ఆవు నెయ్యికి బదులు చేప నుండి తీసిన నూనె మరియు వరాహం అనగా పంది నుండి తీసిన కొవ్వును ఉపయోగించి లడ్డూ తయారు చేసి స్వామికి నివేదన చేసి భక్తులకు విక్రయించినందుకు గాను వివిధ పార్టీలు, హిందూ ధార్మిక సంఘాలు, భక్తులు ఎంతో మనోవేదనకు గురై నిరసన తెలియజేశారు. ఇలాంటి కార్యక్రమాలు భవిష్యత్తులో పునరావృతం కాకుండా సమగ్ర విచారణ జరిపించి బాధ్యులైన వారిని కఠినంగా శిక్షించాలని శ్రీ వెంకటేశ్వర స్వామి దేవాలయం వద్ద నూట ఎనిమిది కొబ్బరికాయలు కొట్టి నిరసన తెలిపిన జనసేన, టీడీపీ, బీజేపీ నాయకులు, కార్యకర్తలు, ఆలయ పూజారులు మరియు ప్రజలు ముక్తకంఠంతో ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వానికి విన్నవించుకున్నారు.
తర్వాత మనకి ప్రీతివంతమైనది ప్రసాదం. ఈ ప్రసాదంలో అభ్యంతరకరమైన వాడే నెయ్యిలో అభ్యంతరకరమైన పదార్థాలు వాడటం, అలాగే ఆ పదార్థాల్లో జంతు అవశే అవశేషాలు ఉండడం సహించరాని దుర్ దుర్ఘటన. ఇటువంటిది ఇటువంటి వా వాటికి పూనుకున్న గత ప్రభుత్వ నేతల్ని, అధికారుల్ని కఠినంగా శిక్షించి దీనికి తక్షణమే ఈ హిందూ దేశాలను కాపాడడానికి ఒక ప్రత్యేకమైన బోర్డు ఏర్పరచాలని చెప్పేసి మేము కోరుకుంటున్నాం. అలాగే ఈ ఇక్కడి నుంచి హిందూ దేవాలయాల మీద ఎవరైనా సరే ఏదైనా సరే చర్య తీసుకోవాలంటే భయపడేలాగా చట్టాన్ని తీసుకురావాలని చెప్పేసి కోరుకుంటున్నాం. జై శ్రీరామ్.
జై శ్రీరామ్. అన్నా ఒకసారి మాట్లాడు. జై శ్రీరామ్, జై శ్రీరామ్. మనకి ఇచ్చే పట్టుకుంటారు. ఓకే. నా పేరు విష్ణురావు అండి. నా చిన్ననాటి నుంచి మన హిందువుల యొక్క ఐక్యత ఏ విధంగా ఉంటుందో మన అందరం తెలుసు. మన పవిత్రమైన దేవాలయమైనటువంటి తిరుమల తిరుపతి దేవస్థానానికి వెళ్ళందే ఏ ఒక్క హిందువు కూడా తన ఊపిరి అంటూ వదలలేడు జీవితంలో. కాబట్టి అంత పవిత్రమైన దేవాలయానికి ఒక్కసారైనా వెళ్ళి రావాలని ఆ కోరిక. అటువంటి దేవాలయంలో మొఖాళ్ళ మీద కూడా నడుచుకుంటూ వెళ్ళిన వాళ్ళు కోట్ల మంది ఉన్నారు. అట్లాంటి దేవాలయము, అట్లాంటి సెంటిమెంట్ గల దేవాలయంలో ఒక లడ్డు ప్రసాద విషయంలో జరిగిన మోసం జగమెరిగిన సత్యం. కాబట్టి అట్లాంటి మోసగారి ఎవరు అనేది పరిశోధించి అట్లాంటి మోసగారిని ఉరిదీసి, లేదా ప్రతి ఒక్కరిని మోసగా చేసిన వాళ్ళందరినీ ఒక లారీ మీద ఊరేగిస్తూ రాళ్ళతో కొట్టి కొట్టి హిందూ ధర్మాన్ని కాపాడాలి. అదే నా యొక్క విజ్ఞప్తి. జై హింద్, జై జనసేన.
ఎవరు మాట్లాడతారు?
ఓం నమో వెంకటేశాయ. వైసీపీ గవర్నమెంట్ మన వెంకటేశ్వర స్వామి వెంకటేశ్వర స్వామి తిరుపతి మీద చేసిన దాడికి అది రాజకీయంగా చేసింది, మన మత ప్రచారంగా చేసింది, అన్ని విధాల దాడి చేసి ఈవెన్ మన అత్యంత పవిత్రంగా పూజించే ప్రసాదం మీద వెంకటేశ్వర స్వామి ప్రసాదం, దీన్ని మన ప్రైమ్ మినిస్టర్ కానీ మన ప్రెసిడెంట్ గారికి కానీ మన అగ్ర నాయకులకు ఈవెన్ అయోధ్య రాముడికి కూడా ఈ ప్రసాదం వెళ్ళింది. దీని మీద దాడి చేసి మన హిందువుల మనోభావాలను మీద దెబ్బతీశారు. వీరు అదే అదే కాకుండా మా ఇది ఈ ప్రసాదాన్ని కలుషితం చేసి మన మన మనం చెప్పులు లేకుండానే ప్రసాదాన్ని టచ్ టచ్ చేయగలం. అంత పవిత్రంగా చూసుకునే హిందువులకు ప్రతి నూట ఇరవై కోట్ల హిందువులకు ప్రపంచంలో ఉన్న ప్రతి హిందువుల మనోభావాల మీద దెబ్బతీశారు. వీరిని సో సుప్రీంకోర్టు సుమోటోగా తీసుకుని ఈ కేసుని సిట్టింగ్ జడ్జి జరిపించి ఇందులో నిందితులైన వ్యక్తులను కఠినంగా శిక్షించాలని, హిందువుల యొక్క మతాన్ని, హిందూ ధర్మాన్ని, హిందువుల యొక్క ఐక్యతను కాపాడాలని, హిందువులకి ఒక ప్రత్యేక బోర్డు కూడా కావాలని, హిందూ దేవాలయాలను రక్షించాలని, మన సనాతన ధర్మాన్ని కాపాడాలని మనం కోరుకుంటూ ఇట్లు విజ్ఞప్తి.
ఓం నమో వెంకటేశాయ. ఒక్క నిమిషం. ఓం ఓం నమో వెంకటేశాయ. సో మన కలియుగ దైవ దైవమైనటువంటి మన శ్రీ వెంకటేశ్వర స్వామి తిరుమల క్షేత్రంలో ఈ లడ్డు ప్రసాదం అనేది అపవిత్రం చేయడం అనేది చాలా బాధాకరమైన విషయం. ఈ విషయం గురించి ఏదైతే మన లడ్డుకి జంతువుల సంబంధించిన కొవ్వుని తీసి దాన్ని మన ఫిష్ ఆయిల్ కానీ జంతువుల కొవ్వు కానీ అవి తీసి ఆ కొవ్వుని నెయ్యిలో కలిపి దాన్ని ఒక అక్రమానికి పాల్పడి, కల్తీ అక్రమానికి పాల్పడి అది మన తిరుమల అత్యంత విశిష్టమైన ప్రసాదాన్ని అపవిత్రం చేసినటువంటి గత వైసీపీ ప్రభుత్వం గత ఐదేళ్ల కాలంలో అత్యంత అత్యంత పాప పాపంగా అత్యంత పాపంగా తయారవడం జరిగింది. అది మన రమణ దీక్షితులు గారు కూడా అత్యంత విధంగా ఒంటరిగా పోరాడారు, కానీ ఎవరు కూడా పట్టించుకోలేదు. ఈరోజు మన కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత అవన్నీ ఆ రిపోర్ట్లన్నీ తెప్పించుకోవడం జరిగింది. ఆ తర్వాత అఫీషియల్గా చేసిన తర్వాత ప్రతి ఒక్క భక్తుడు, ప్రతి భారతదేశంలో కానీ ప్రపంచంలో ఉన్న శ్రీ వెంకటేశ్వర స్వామి భక్తులు అందరూ చాలా తీవ్ర మనోవేదనకి గురయ్యారు.
ఇది ఎవరైతే అక్రమంగా ఈ కల్తీ చేశారో వాళ్ళని కఠినంగా శిక్షించాలని మన హైకోర్టు, సుప్రీంకోర్టు ఖచ్చితంగా వాళ్ళని త్వర త్వరితగతిన విచారణ చేపట్టి వాళ్ళని అత్యంత కఠినంగా శిక్షించి మన హిందువుల మనోభావాలని ఈసారి ఇటువంటి కల్తీ అక్రమాలని అరికట్టాలని, ఇక ముందు ముందు వచ్చే వాళ్ళని ఖచ్చితంగా భయపడే విధంగా, అత్యంత భయపడే విధంగా అత్యంత కఠినమైన శిక్ష వాళ్ళకి వేయవలసిందిగా కోరుతున్నాము. ఇంకొకటి, ఇది ఒక భారతదేశంలో ఉన్న అతిపెద్ద కుంభకోణాల కంటే కూడా ఇది తిరుమల శ్రీవారి ప్రసాదం కల్తీ చేయడం అనేది అత్యంత పెద్ద కుంభకోణంగా ఈ శ్రీవారి భక్తులందరూ కూడా అనుకుంటున్నారు. సో అందువల్ల.